నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. మనం చాలా వరకు శారీరకంగా అందంగా ఉండాలి, సౌందర్యాన్ని పెంచుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాం. లోషన్లు రాసుకుంటాం, క్రీములు పూసుకుంటాం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అలాగే శరీ శారీరకంగా దృఢంగా ఉండడానికి జిమ్కి వెళ్తాం, లేదంటే ఎక్సర్సైజ్లు చేస్తాం, వర్కౌట్ చేస్తూ శారీరకంగా దృఢంగా అందంగా కనిపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ మానసికంగా బలంగా ఉండడానికి, మెదడు చాలా చురుకుగా యాక్టివ్గా ఉండడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలన్న దీని మీద చాలామందిలో చెప్పాలంటే అసలు ఆ కనీసం వందలో తొంభై శాతం మందికి ఈ విషయం తెలీదు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తినాలి అనేది చాలామందికి అవగాహన లేదు. మనం బ్రెయిన్ ఫుడ్ కోసం ఈరోజు తెలుసుకుంటున్నాం. మనతో సైకాలజిస్ట్ డాక్టర్ పూజిత గారు ఉన్నారు. ఆమెను అడిగి ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. అసలు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే, ఎలాంటి ఆహారం తీసుకుంటే మెదడు చురుగ్గా ఉంటుంది, ఆ మెదడు ఎంత చురుగ్గా ఉంటే మనం కూడా అంత చురుగ్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆమెను పరిచయం చేసుకుందాం. Madam, welcome to iDream.
Thank you అండి.
ఈరోజు అంటే మీతో చాలా ఇంటర్వ్యూస్ మనం చేసాం, రకరకాలుగా సైకలాజికల్గా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా ఉండాలి అని కొన్ని చాలా ఇంటర్వ్యూస్ చేసాం. కానీ ఈరోజు డిఫరెంట్గా అంటే మైండే అన్నిటికీ మూలం కాబట్టి మానసికంగా మనం బలంగా ఉండాలంటే మెదడు అనేది చాలా చురుగ్గా ఉండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి. కాబట్టి ఆ మెదడు ఈ మధ్య కాలంలో ఇండియాకు సంబంధించి మెదడుకు సంబంధించిన లోపాలు ఎలా ఏ రకంగా వస్తున్నాయి ఒకటి, మెదడు యాక్టివ్గా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనే దీని మీద మనం మాట్లాడుకుందాం. మీరు బ్రెయిన్ ఫుడ్ అంటే మీరు ఏం చెప్తారు యాక్చువల్గా?
యా, ఇప్పుడు మన బ్రెయిన్ చురుగ్గా పని, బాడీ చురుగ్గా, మీరు ఇందాక చెప్పినట్టు బాడీ చురుగ్గా ఉండాలి, లేదా మజిల్ స్ట్రాంగ్ అవ్వాలి, మనకు డయాబెటీస్, బీపీ, ఇంకా కార్డియోవాస్కులర్ డిసీజెస్ అవన్నీ రాకుండా ఉండాలంటే ఎలా అయితే సర్టెన్ హ్యాబిట్స్ మనం ఇప్పుడు లైఫ్ స్టైల్ ఇంక్లూడ్ చేసుకుంటున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ డైటరీ చేంజెస్ కానీ, ఎక్సర్సైజ్, రన్నింగ్ కానీ, జిమ్కి వెళ్ళడం కానీ, ఇలాంటివి. వీటితో పాటు మనకి తెలియని విషయం ఏంటంటే మనం తీసుకునే ఆహారం వల్ల కొన్ని కొన్నిసార్లు, ఫర్ ఎగ్జాంపుల్ మనం కానీ ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకుంటున్నాం అనుకోండి, అంటే పిజ్జాలు, కోక్లు, ప్యాకేజ్డ్ ఐటమ్స్, ఫ్రోజన్ ఫుడ్స్.
ఎస్,
ఇప్పుడు చూడండి ఈజీగా ఇప్పుడు వేరే కంట్రీస్లో ఉండే వాళ్ళు కానీ మనకు కూడా ఇప్పుడు అన్ని ప్యాక్డ్ టిన్స్లో వస్తున్నాయి.
అవును.
అది అన్నీ అన్నిట్లోని హెవీ కెమి హెవీ మెటల్స్ ఉంటాయని చెప్పను కానీ, but most of the time packaged foods, బయట ఫుడ్స్ తింటున్న వాళ్ళకి మెటల్స్ అనేవి అక్యూములేట్ అయిపోతాయి. సో ఇలా మెటల్స్ అనేవి ఎక్కడ అక్యూములేట్ అవుతాయి? ఓన్లీ బాడీలోనే అనుకుంటారు, బట్ బాడీలో కాదు, మైండ్లో కూడా, అంటే బ్రెయిన్లో కూడా మెటల్స్ అక్యూములేట్ అయిపోతాయి. సో ఇవేంటంటే మన సెల్స్, మన బ్రెయిన్లో సెల్స్ ఉంటాయి, న్యూరాన్స్ అంటాం. సో వాటికి అటాచ్ అయిపోవడం వల్ల న్యూరోటాక్సిన్స్ అంటాం. వాటి వల్ల ఏంటంటే బ్రెయిన్ ఫాగ్. మీరు చూసారా, నాకు తెలిసి చాలామంది చూస్తున్న వాళ్ళకి బ్రెయిన్ ఫాగ్ సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే ఓకే
అంటే కీస్ ఎక్కడ పెట్టాను, మర్చిపోయాను, నేను తాళం వేసానా లేదా, మతి మరుపు, చిన్న చిన్న వయసులోనే మర్చిపోవడము, చిరాగ్గా ఇరిటబిలిటీ, చిరాకు ఉండడము, నిద్ర లేకపోవడం ఎక్కువ మందికి చూస్తూ ఉంటాం ఈ ప్రాబ్లం.
హ్మ్. మతిమరుపులు అంటారు. అవును. అవును.
త్రీ ఓ క్లాక్ వరకు మాకు నిద్ర పట్టదు, ఇన్సామ్నియా, ఇలాంటివన్నీ కూడా, మెద చిరాగ్గా ఉండడము, ఇవన్నీ బ్రెయిన్ ఫాగ్ అంటే వాళ్ళకి కరెక్ట్గా కొంతమంది స్టూడెంట్స్లో చూడండి ఎగ్జామ్లో మేమంతా అప్పుడే చదివాం అప్పుడే చదివాం కరెక్ట్గా అది గుర్తు రావట్లేదు, ఏదో గుర్తు రావట్లేదు, ఇలాంటి బ్రెయిన్ ఫాగ్ సిమ్టమ్స్ ఏంటంటే మెటల్స్ అక్యూములేట్ అయిపోవడం వల్ల కూడా అప్పుడప్పుడు ఇలాంటి neuro degenerative diseases.
ఓకే. ఎస్.
For example ఇంతకుముందు మనకి ఎయిటీ నైంటీ ఇయర్స్ వచ్చేటప్పటికి మతిమరుపు ఇలాంటి లక్షణాలు కనిపించేవి.
అవును.
బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఆన్సెట్ వచ్చేటప్పటికి పార్కిన్సన్స్, ఆల్జీమర్స్, మతిమరుపు సంబంధించిన మానసిక వ్యాధులు అనేవి వస్తున్నాయి.
ఓకే. ఓకే.
ఫుడ్తో కాకుండా మనం పీల్చే గాలి, ఇది చాలామందికి తెలీదు, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
సో మనం పీల్చే గాలి, ఇప్పుడు ఫ్యాక్టరీస్ దగ్గర ఉంటున్న వాళ్ళు కానీ, వెహికల్స్ నుంచి వచ్చే పొల్యూషన్ కానీ, వాటి వల్ల ఏంటంటే విపరీతమైన హెవీ మెటల్స్ మనకు తెలియకుండా లోపలికి వెళ్ళిపోతాయి.
ఓకే.
ఇంకొక మూడో విషయం ఏంటంటే మీ ఇంట్లో ట్యాప్స్ వాటర్ వల్ల కూడా, వాటర్ వల్ల కొన్ని కొన్నిసార్లు హెవీ ఆర్సనిక్ ఉంటుంది వాటర్లో.
హ్మ్.
సో ఈ మెటల్ లోపలికి వెళ్ళిపోవడం వల్ల ఎక్కువ మోతాదులో, అందుకే చూసారా ఎప్పుడైనా ప్లంబింగ్ చేస్తున్నప్పుడు వాటర్ ట్యాప్ సరిగ్గా లేకపోతే ఆ పంప్ చేసేది దానిలో కూడా హెవీ మెటల్స్ ఫామ్ అయిపోతాయి.
అవును. హ్మ్. ఓకే.
దానివల్ల రకరకాల హై ఇన్ఫ్లమేషను, ఇమ్యూనిటీ తగ్గిపోవడం, దగ్గు రావడము, జ్వరం రావడము, ఈ బ్రెయిన్ ఫాగ్, ఇట్లా రకరకాల ఓన్లీ ఫిజికలే కాకుండా మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. So Heavy metals వల్ల ఇంత ప్రాబ్లం ఉంటుంది.
right. ఎస్.
సో మనకి బాడీ కాకుండా బ్రెయిన్ మీద కూడా ఎఫెక్ట్ పడడం వల్ల ఇప్పుడు నేను చెప్పే ఈ పర్టికులర్ కాన్కాక్షన్ లేదా ఈ జ్యూస్, Detox juice, నేనైతే ఏమంటానంటే brain food plus heavy metal detox recipe, body as well as for your mind, brain
హ్మ్. okay. Okay. అంటే మీరు మీరు చెప్పింది చాలా ఇంపార్టెంట్ డిటాక్సిఫై చేయడానికి. అంటే ఇది అంటే వేలల్లో ఖర్చు ఉంటుందా? అంటే ఇప్పుడు ఏ ఏ ఔషధం అదే మెడిసిన్ తీసుకోవాలన్నా ఒక మంచి ఔషధం, ఒక మంచి మెడిసిన్ అనేటప్పటికి దానికి వేలలు, వందలు, వేలల్లో ఖరీదు అనేది మనం అనుకుంటాం. కానీ మన చుట్టూ ఉండే చాలా పదార్థాలు కానీ, ఆహార పదార్థాలు, కూరగాయలు ఇలాంటి వాటిల్లో కూడా మీరు చెప్పిన డీటాక్సిఫై చేసే మంచి గుణాలు ఉంటాయనేది చాలామందికి తెలియదు. మీరు ఆ విషయం ఇప్పుడు చెప్పాలి. దానికి ముందు కూడా ఇంకో ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, అమెరికా లాంటి దేశాల్లోనే అల్జీమర్స్ అనేది ఎక్కువగా కనిపించేది గతంలో కానీ ఇప్పుడు కానీ. ఇప్పుడు మనం తాజాగా చూసుకుంటే ఇండియాలో కూడా వారి అలాంటి రోగుల సంఖ్య పెరుగుతుంది.
సంఖ్య
అంటే మీరు చెప్పిన ఇలాంటి ఈ మెటల్స్ ప్రభావం వల్లే అంటారా?
ఇది అయ్యి ఉండొచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి ఇన్హెరిటెడ్, వాళ్ళు జెనెటికల్గా వచ్చి ఉండొచ్చు, లేదా వాళ్ళ హ్యాబిట్స్ వల్ల.
ఓకే.
మోస్ట్లీ జెనెటికల్గా అయితే మనం ఏం చేయలేం.
హ్మ్.
సో it depends, అంటే దీనివల్లే వచ్చిందని నేను చెప్పను, it depends వాళ్ళ హిస్టరీ బట్టి, different patients different history.
Okay.
Yeah, so ఈ ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఇది క్యూర్ అని చెప్పను. So this is not a cure, this is a preventive measure.
Okay. Okay.
So మామూలుగా ప్రతి నార్మల్ పర్సన్ ప్రతి వాళ్ళు తీసుకుంటే ఇలాంటివి తొందరగా ఆన్సెట్ అవ్వవు. ఇన్ కేస్ మన బాడీలో అక్యుములేట్ అవుతున్నా కొంచెం డిటాక్స్ అవుతాయి. ఇవి మీరు ఫిఫ్టీన్ ఈ జ్యూస్ కానీ ఫిఫ్టీన్ డేస్ తాగితే చాలు. కొంతమంది అనుకుంటారు ఇలాంటి జ్యూస్ ఏం తాగుతాము, చిరాగ్గా ఉంటుంది, నాజియా వస్తుంది.
హ్మ్.
ఫస్ట్ ట్రై చేయండి, ఒక ప్యాచ్ టెస్ట్ అంటారు కదా, అలా కొంచెం తాగి ట్రై చేయండి.
అవునవును.
ఇన్ కేస్ మీకు పడితే కొంచెం చిరాగ్గానే ఉంటుంది స్టార్టింగ్లో, పడితే ఒక ఫిఫ్టీన్ డేస్ తాగితే మీకు మీరే తెలుస్తుంది. కొంచెం స్టార్టింగ్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అంటే నాజియా, కడుపులో తిప్పడము, మెటాలిక్ టేస్ట్ నోటికి తగలడం, అంటే హెవీ డిటాక్స్ చేస్తే.
హ్మ్.
ఇది ఇంత సింపుల్ డిటాక్స్కి ఏం అవ్వదు.
అవును.
సో ఇవన్నీ కొంచెం మనం పక్కన పెట్టేసి ముక్కు మూసుకొని తాగితే, అంటే this is a natural way prevention.
<chuckles> అంతే. యెస్. యెస్.
ప్రివెన్షన్కి ఏదో వచ్చిన తర్వాత చేయడం వేరు.
అవును.
చాలామంది నా దగ్గరికి వచ్చి అంటూ ఉంటారు ఏదైనా ట్యాబ్లెట్స్ చెప్పండి, because I'm not a psychiatrist, నేను ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేయను. ఇప్పుడు ఏదైనా ఎక్సర్సైజెస్ చెప్పండి.
హ్మ్.
ఆ ఎక్సర్సైజెస్తో పాటు ఇలాంటి ఇంటేక్ కూడా తీసుకుంటే which is very natural, న్యాచురల్గా తీసుకుంటే it acts like ఒక స్టార్టర్, బూస్ట్ చేస్తుంది అనమాట.
రైట్. అంటే మీరు చెప్పబోయే ఆహ్, ఈ ఇంటేక్ సంబంధించి ఏ ఆహార పదార్థాలు ఉంటాయి? కొద్దిగా వివరించండి అవి. ఏ అంటే మీరు ఏవేవి కలిపి జ్యూస్ చేయాలని అనుకుంటున్నారు?
ఫస్ట్ ఇక్కడ మనకి apple, next beetroot, spinach అంటే పాలకూర, నెక్స్ట్ ఇది కుకుంబర్.
హ్మ్. okay. హ్మ్.
ఇది మనకు అన్నీ దొరికేవే.
అవును.
నేను యాక్చువల్లీ ఏం సజెస్ట్ చేస్తానంటే ఫామ్ ఫ్రెష్, మీకు ఫార్మ్స్ ఏమైనా ఉంటే అక్కడి నుంచి తీసుకుంటే వెరీ గుడ్.
హ్మ్.
లేదా మీరు ఎక్కడైనా బయట కొన్నా నీట్గా కడుక్కొని make sure that they are fresh. అంటే తెచ్చి చాలా రోజులు ఫ్రిడ్జ్లో పెట్టే కన్నా ఫ్రెష్గా తెచ్చుకుని ఫ్రెష్గా చేసుకుని చేసుకున్న వెంటనే ఇమీడియట్గా తాగేస్తే ఇంపాక్ట్ ఉంటుంది.
అవును. హ్మ్. రైట్. ఆ! ఓకే.
So నెక్స్ట్ ఫస్ట్ చెప్పాను కదా కుకుంబరు, ఇది పాలకూర, పాలకూర, యాపిల్స్, బీట్రూట్, ఓకే, ఇది కొత్తిమీర, సిలాంట్రో కొత్తిమీర, నెక్స్ట్ ఇది లెమన్ నిమ్మకాయ, నెక్స్ట్ ginger అల్లం.
okay. హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. కొత్ అవును. హ్మ్. ఓకే. అల్లం.
ఓకే, సో మోస్ట్లీ దీన్ని అంచనా ఎలా తీసుకుంటారంటే ఒక యాపిల్, ఒక cucumber, handful of cilantro అంటే ఎంత వస్తే అంత కొత్తిమీర, చేతికి ఒక పిడికెడు కొత్తిమీర, ఒక బీట్రూట్, రెండు కప్పులు స్పినాచ్.
హ్మ్. చేతికి ఎంతొస్తే అంత. పిడికెడు. హ్మ్. హ్మ్. ఓకే.
స్పినాచ్ అంటే పాలకూర రెండు కప్పులు, సో మిగతావన్నీ వన్ కప్పు, ఈ మాత్రం అల్లం, నెక్స్ట్ ఒక అర లెమన్, హాఫ్ లెమన్ వేసుకోవచ్చు, లేదా మీకు కావాలంటే టేస్ట్ బట్టి ఫుల్ లెమన్ వేసుకోవచ్చు.
పాలకూర. యెస్. హ్మ్. అల్లం. ఫుల్ లెమన్ వేసుకోవచ్చు. ఓకే. ఓకే. హ్మ్. ఒకసారి జ్యూస్ చేద్దాం మేడం ఒకసారి.
యా, సో ఫస్ట్ దీనికి కావాలంటే మనకి టేస్ట్ కావాలనుకుంటే హనీ కూడా వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
చాలామందికి ఈ జ్యూసర్ లేకపోయినా మామూలు మిక్సీలోనైనా వేసుకుని లైక్ జ్యూస్ చేసుకుని స్ట్రెయిన్ చేసుకుని తాగొచ్చు.
అవును. అవును. ఓకే. ఆ!
ఇది actually cold press.
Okay. ఆహాహా!
So cold press juices ఏంటంటే కోల్డ్ ప్రెస్లో చేయడం వల్ల దీనిలో ఉన్న పోషక విలువలు చాలా వరకు పోకుండా ఉంటాయి.
అవును. ఆ!
సో ఫస్ట్ స్పినాచ్ కుకుంబర్ కలిపి వేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
సో అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దీనిలో ఉన్న పోషక విలువల గురించి మనం మాట్లాడుకుందాం.
ఓకే.
స్పినాచ్లో వచ్చేసి అంటే పాలకూరలోని వైటమిన్ కే ఉంటుంది, నెక్స్ట్ మెగ్నీషియం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
న్యూట్రిషనల్ వాల్యూస్ తీసుకుంటే magnesium, vitamin K, beta carotene, lutein ఇలాంటి పోషక విలువలన్నీ స్పినాచ్లో ఉండడం వల్ల బ్రెయిన్ ఫంక్షన్ బాగా చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే కాగ్నిటివ్ డిక్లైన్ లేకుండా, అంటే తీసుకున్న ఇన్ఫర్మేషన్ని రిటైన్ చేసే పవర్ ఇస్తుంది స్పినాచ్లో ఈ న్యూట్రిషనల్ వాల్యూస్ ఉండడం వల్ల.
ఓకే. హ్మ్. అచ్చా! హుహు. ఆ!
నెక్స్ట్ ఇప్పుడు క్యుకుంబర్స్ వేసాం కదా, ఈ క్యుకుంబర్స్లోనే ఏంటంటే vitamin B, source of vitamin B and vitamin K, heavy levels of vitamin K ఉంటుంది.
అవును. హుహు. Okay. okay.
Vitamin K blood clotting properties ఉంటాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు మీకు ఏమైనా దెబ్బ తగిలింది అనుకోండి, కొంతమందికి బ్లీడింగ్ ఆగదు, బ్లడ్ క్లాటింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి.
అవును.
Apples, యాపిల్స్లో ఏంటుంటుందంటే విపరీతమైన antioxidants ఉంటాయి.
Apples. Okay. Okay.
Apples full of antioxidants.
హ్మ్.
So ఈ antioxidants వల్ల ఏంటంటే ఎసిటోకొలైన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ ని తగ్గించకుండా అంటే ఉంచేలా చూస్తుంది సరైన ఉత్పత్తిలో.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఎసిటోకొలైన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ కానీ తగ్గితే మనకి రకరకాల న్యూరో డీజనరేటివ్ డిసీజెస్ అంటే ఆల్జీమర్స్ కానీ పార్కిన్సన్స్ కానీ ఇలాంటి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి యాపిల్స్ చాలా ఇంపార్టెంట్, antioxidants కింద పనిచేస్తాయి అన్నమాట.
ఓకే.
ఒక ఫుల్ యాపిల్ వేసేస్తున్నాను.
అవును. అవును.
Next beetroot. బీట్రూట్లో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి. ఇందులోని
ఓకే.
నైట్రైట్స్ ఉంటాయి బీట్రూట్లో.
ఓకే.
అది నైట్రైట్ ఆక్సైడ్ కింద మన బ్లడ్లోకి వెళ్ళి తయారయ్యి బ్రెయిన్కి ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఇస్తుంది.
హ్మ్.
సో మామూలుగా అయితే ఎక్కువ ఆక్సిజన్ ఉండే బ్లడ్ బ్రెయిన్కి వెళ్ళేలా చేస్తుంది Beetroot.
బీట్రూట్.
Beetroot
okay.
సో చాలామంది అనుకోవచ్చు టేస్ట్ ఏం బాగుంటుంది ఇన్ని పదార్థాలు కలుపుతున్నారని, బట్ మీరు ముక్కు మూసుకుని బాగానే ఉంటుంది నాకు తెలిసి.
అవును. అవును. అంటే మనకి మంచి ఆరోగ్యం అదే మన మన ఆరోగ్యం కోసం తప్పదు.
It depends, నాకైతే బాగానే నచ్చుతుంది. ఏంటంటే ఆప్షన్ హాస్పిటల్ బెడ్ మీద ఉండాలా, టాబ్లెట్స్ వేసుకోవాలా, ఇప్పుడు ఇంజెక్షన్ కన్నా ఇది ఈజీ, ముక్కు మూసుకొని తాగితే Yeah.
అవును. <chuckles> More better.
ఇంకా నెక్స్ట్ లెమన్. లెమన్ నేను ఇక్కడ పిండేస్తున్నాను.
Okay.
So లెమన్లో మనందరికీ తెలుసు వైటమిన్ సి ఉంటుంది, ఆరెంజెస్ లాగే లెమన్లో వైటమిన్ సి ఉంటుంది.
Okay. అవును.
So vitamin C and there is potassium.
హ్మ్.
So దీనివల్ల ఏంటంటే రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ అనేది ఉంటుంది.
ఓకే. పెరుగుతుంది. ఓకే.
సో నేను ప్రతి నేను వేసిన ప్రతి దానిలోని ఏం న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయో నేను మీకు క్లియర్గా చెప్తున్నాను.
అవును.
సో దీనివల్ల ఏంటంటే నేను చెప్పినట్టు బ్రెయిన్లో ఉండే సెల్స్కి అంటుకుపోతాయి ఈ so called heavy metals, neurotoxins అంటాం వాటిల్ని.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దానివల్ల కొన్ని కొన్ని మెమరీ తాలూకా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మనకు.
హ్మ్.
చాలా ఏళ్ల తర్వాత ఒక జబ్బు కింద బయటపడచ్చు, అప్పటిదాకా మనకు తెలియదు.
అవును. అవును. తెలియదు. అవును.
నేను ఇక్కడ ఫుల్ లెమన్ వేసుకుంటున్నా,
ఓకే.
ఒకటి కూడా హాఫ్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అల్లం, ఈ మాత్రం అల్లం వేసుకుంటున్నా.
హ్మ్.
సో ఈ అల్లంలో ఏంటంటే ఈ అల్లం బేసిక్లీ మనకి నాజియాకి అంటే వాంతి వస్తున్నప్పుడు, వికారంగా ఉన్నప్పుడు, నెక్స్ట్ గ్యాస్ ప్రాబ్లమ్స్కి ఇలాంటి వాటికి మనం అల్లం వాడతాం, జలుబు వచ్చినప్పుడు టీలో వేసుకోవడానికి గట్రా.
అవును. హ్మ్. అవును.
సో ఈ అల్లం వల్ల ఏంటంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది బ్రెయిన్కి.
హ్మ్.
తగ్గడం వల్ల ఏంటంటే బ్రెయిన్ క్లియర్గా పనిచేస్తుంది.
ఓకే. హుహు. అంటే కేవలం జలుబు, దగ్గు వాటికే కాకుండా బ్రెయిన్‌కి కూడా అల్లం పనిచేస్తుంది.
కానీ నేను మిగిలిపోయిన అన్నీ వేసేస్తున్నాను.
హ్మ్.
నెక్స్ట్ సిలాంట్రో అంటే కొత్తిమీర.
ఓకే. కొత్తిమీర. హ్మ్.
సో కొత్తిమీర ఆప్షనల్, మీకు కావాలి. ఇందులో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి.
హ్మ్.
సో కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అక్కర్లేదు.
ఓకే. అవునా? ఆహాహా!
బట్ టేస్ట్ ఫ్యాక్టర్, టేస్ట్ కొంచెం మారుతుంది. సో సో మిగిలిపోయినవన్నీ వేసేస్తా.
అంటే దీనిలో పోషక విలువలు ఏముంటాయి మేడం యాక్చువల్‌గా? కొత్తిమీరలో అంటే బ్రెయిన్‌కి పనికొచ్చేవి ఏముంటాయా?
సో కొత్తిమీరలో కూడా it has properties of cognitive decline రాకుండా, మెమరీ ల్యాప్సెస్ అంటే మెమరీ ల్యాప్సెస్ అంటే చూడండి కొంతమందికి రిటెన్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంటాం.
ఓకే.
అంటే ఇప్పుడు ఒకటి చదివిన విషయం కానీ, ఇప్పుడు కొంతమంది వస్తూ ఉంటారు, నేను అడుగుతూ ఉంటాను రాత్రి ఏం తిన్నామని.
హ్మ్.
కొంతమంది తక్కువని చెప్తారు, కొంతమంది చాలాసేపు ఆలోచిస్తారు.
హ్మ్. ఆలోచిస్తారు. <chuckles> అవునా?
ఏ సినిమాలు చూసారంటే కొంతమంది తక్కువని చెప్తారు, కొంతమంది చాలాసేపు ఆలోచిస్తారు.
అవునవును.
ఎన్ని రెస్టారెంట్స్లో తిన్నామంటే టకటక చెప్తారు, కొంతమంది ఆలోచిస్తారు.
అవును.
సో అలాంటి మెమరీ ల్యాప్సెస్, ఫోన్ ఎక్కడుందో వెతుక్కోవడము, నెత్తి మీద కళ్ళజోడు ఎక్కడుందో, I mean it happens.
హ్మ్.
అంటే డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ అది హ్యూమన్ ఎర్రర్స్ అనేవి ఉంటాయి.
అవునవును. అవునవును.
బట్ ఇంకొంచెం బెటర్గా ఉండడానికి చిన్న చిన్నవన్నీ ఇప్పుడు నేను అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ రోబోట్ సినిమాలో చూపించినట్టు బ్రెయిన్ ఎక్కడ వరకు పనిచేయదు, న్యాచురల్ ఇవి ఉంటాయి.
అవునవును. అవును.
To be more better. So ఇవన్నీ తినడం వల్ల బ్రెయిన్కి బాడీకి కాకుండా మీకు గ్లో కూడా వస్తుంది. ఎందుకంటే లోపల నుంచి డిటాక్స్ అయితే it shows on your face.
అవును. అచ్చా! అది.
బ్లడ్ ప్యూరిఫై అవుతుంది మోస్ట్లీ. మీ బౌల్ మూమెంట్ అంటే బాత్రూమ్కి వెళ్ళడం అన్నీ ఫ్రీగా ఉన్నప్పుడు బ్లడ్ ప్యూరిఫై అవడం వల్ల అది మీ skin లో చూపిస్తుంది.
అవును. అవును.
కొంతమంది యాక్నే ప్రాబ్లమ్స్ ఇవన్నీ అంటూ ఉంటారు.
అవును.
సో బ్లడ్ ఎప్పుడైతే చూసారు ఈ మధ్య గ్లూటాథియోన్ ఇవన్నీ ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు.
అవును.
సో అది ఎలాగైతే లోపలికి వెళ్తుంది న్యాచురల్గా, అంటే అవన్నీ క్యూర్స్, ఇది ఒక ప్రివెంటివ్ మెజర్ మాత్రమే.
అచ్చా! ఓకే. ఓకే. హ్మ్.
సో ఏదో జరిగే చేసే కన్నా ముందే చేసుకోవడం బెటర్.
అవును. అంతే. న్యాచురల్లీ ఇది.
యా, ఎందుకంటే కోల్డ్ ప్రెస్లో చేసిన జ్యూసెస్ వాటి పోషక విలువలు అనేవి పోవు. మామూలుగా మామూలు దానిలో జ్యూసర్లో చేసినప్పుడు కొన్ని పోతాయి, లేకపోతే అది కూడా చేసుకోవచ్చు.
ఓకే. అవును.
ఫ్రెష్ వెజిటబుల్స్తో చేసుకుంటే ఏం పర్లేదు, బట్ ఉంటే చాలా బెటర్. మంచి కలర్ఫుల్గా వచ్చింది. Done.
Right. బ్రెయిన్ ఫుడ్ అనేది రెడీ అయిపోయింది. అయితే ఇది ఎప్పుడెప్పుడు ఏ రోజుల్లో తీసుకోవాలి? చూసారు కదా ఎలా తయారైందన్నది. ఎక్కువగా పాలకూర లేదా అల్లం, అలా కొత్తిమీర, ఆహ్, apples, తర్వాత కుకుంబర్, Beetroot ఇవన్నీ కలుపుకున్న తర్వాత వచ్చే జ్యూస్ ఇది.
Apple, beetroot.
ఈ జ్యూస్ ఎప్పుడెప్పుడు తాగితే మంచిది? ఎలా డిటాక్సిఫై చేస్తుందన్నది తెలుసుకుందాం. మేడం, అది ఈ జ్యూస్ తయారైంది. అయితే ఇది ఎప్పుడెప్పుడు అంటే ఎన్ని రోజులకు ఒకసారి తీసుకుంటే మంచిది అనేది చెప్తారా కొద్దిగా?
Yeah, fifteen days ఈ జ్యూస్ కంటిన్యూస్గా తీసుకుంటే రిజల్ట్స్ అనేవి వస్తాయి. మేము వన్ టూ డేస్ తీసుకున్నాం తర్వాత నచ్చక మానేస్తామంటే it depends.
ఓకే.
అంటే ముందు టెస్ట్ చేసుకోండి, మీ గట్కి పడుతుందా లేదా, మరీ ఇరిటేషన్ ఉంటే you have to stop it.
హ్మ్. Okay.
So తాగితే చాలా మంచిది. సో ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా తీసుకుంటే సరిపోతుంది పిల్లలకు కానీ ఏ ఏజ్ వాళ్ళకి కానీ.
అన్
ప్లస్ ఏ టైంలో తాగాలి అని అడిగారు.
అవును. యెస్. అదే. అదే.
యా, ఫుడ్ తర్వాత వద్దు. హెవీ ఫుడ్స్ తీసుకున్నా గట్టిగా భోజనం చేసిన తర్వాత తాగితే గట్ ఇరిటేట్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
సో ఎప్పుడైనా మీరు ఈవినింగ్ మధ్యాహ్నం అంటే తినేసి కొంచెం రిలాక్స్ అయిన సమయంలోని ఉత్తి కడుపు మీద కొంచెం వాటర్ ఎక్కువ తాగకుండా మరీ తాగకుండా ఈ జ్యూస్ భోజనానికి ముందు మధ్యాహ్నం లంచ్కి రాత్రి డిన్నర్కి మధ్యలోని మీకు స్టమక్ ఏదైతే ఈజ్గా ఉంటుందో కంఫర్ట్గా ఉంటుందో ఆ టైంలో తీసుకుంటే ఇది బెటర్.
హ్మ్. అంటే భోజనాన్ని ముందుగానే చే హ్మ్. ఓకే.
మళ్ళీ పడుకునే ముందు అప్పుడు వద్దు.
ఓకే. హ్మ్.
సో కొంతమందికి ఏంటంటే ఇరిటేట్ చేస్తూ ఉంటుంది, నాసియా, వాంతులు రావడం ఇలాంటివన్నీ.
ఓకే. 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 ఇది మొత్తం మీద హ్మ్. చూసారు కదా!
ఎర్లీ మార్నింగ్ తాగినా మంచిదే, it depends.
మంచిదే. అంటే పరగడుపున తాగొచ్చా?
పరగడుపును కూడా తాగొచ్చు, అది కూడా మీరు ఇండివిజువల్ ఇది చూసుకొని సిచ్యువేషన్ చూసుకొని తాగాలి.
Very good.
రైట్, చూసాం కదా మనం బ్రెయిన్ ఫుడ్ ఎలా తయారు చేయాలో చూసాం, తయారు చేస్తున్నప్పుడు చూసాం. మనకి నిత్యం దొరికే ఆకుకూరలు, కూరగాయల్లోనవే ఈ బ్రెయిన్ ఫుడ్ తయారు చేసుకోవచ్చు. ఇప్పటికే రకరకాల అంటే గాలి రూపేణా, నీరు రూపేణా, లేదంటే మనం తీసుకునే జంక్ ఫుడ్ రూపేణా మెదడులో ఫాగ్ అనేది ఏర్పాటవుతుంది. దానివల్ల రకరకాల వ్యాధులకు కారణమవుతుంది. వాటి నుంచి సంరక్షణ కోసం, ముందు జాగ్రత్త కోసం ఈ జ్యూస్ తాగితే అంటే కాస్త చేదుగా అనిపించినా, ఎందుకంటే మనకు మంచి చేసేది ఏది కూడా మనకి రుచించదు. కా కాకపోతే ఖచ్చితంగా తీసుకుంటే దాని ఉపయోగం కూడా ఉంటుంది. కాబట్టి డాక్టర్ పూజిత చెప్పినట్లు ఇది గనక ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూగా యూజ్ చేస్తే ఖచ్చితంగా మెదడు పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. మెదడు యాక్టివ్గా ఉండడానికి, మెదడులో ఉండే మలినాలను పోగొట్టడానికి కూడా పనిచేస్తుందని చెప్తున్నారు. మరి ఖచ్చితంగా డాక్టర్ గారు చెప్పిన సూచనను పాటిస్తే మీకు మంచి ఫలితాలు సాధించడానికి, ఆ ఫలితాలను రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
నేను తాగనా? నేను తాగుతూ
ఓకే, ఒకసారి మేడం మీరు కూడా చెప్పండి ఎలా ఉందో.
కొంచెం బిట్టర్గా ఉంది, బట్ తీయగా కూడా ఉంది.
ఎస్ ఎస్
మరీ అంత yeah not so bad.
Yes
మనం వేసుకున్న లెమన్ తాలూకా టేస్ట్, బీట్రూట్, యాపిల్ అన్నీ కరెక్ట్గా తెలుస్తున్నాయి.
అవును అవును
నాకైతే బాగానే ఉంది అనిపించింది. సో డెఫినెట్లీ ఈ డ్రింక్ ట్రై చేయండి. అంత చే ఇదిగా అయితే లేదు, కొంచెం కాకరకాయ అవి తినడం అలవాటు ఉన్న వాళ్ళకి నీట్గా హ్యాపీగా తాగేస్తారు.
ఎస్, దానికి మోర్ బెటర్, ఇది చాలా బాగుంది.
వికారం కూడా రాదు, ఎందుకంటే మనం అల్లం వేసుకోవడం వల్ల ఆ అన్ఈజీనెస్ అనేది ఉండదు.
అవును
సో డెఫినెట్లీ ట్రై చేయండి.
అవును
ఒక ఫిఫ్టీన్ డేస్ ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు. So try it and let me know.
right right thank you very much madam.
Thank you అండి, thank you so much.
Right, ఇది ఈరోజు స్పెషల్. అంటే మనం నిత్యం రకరకాల వ్యాపకాల్లో ఉంటాం, బిజీ బిజీగా ఉంటాం, కానీ మన మెదడు నిత్యం పనిచేస్తూ ఉంటుంది పడు పడుకున్నప్పుడు తప్ప. ఆ సమయంలో కూడా మరింత యాక్టివ్గా ఉండడానికి ఇలాంటి ఫుడ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది డాక్టర్ గారితో మనం చెప్పించాం కదా, మీరు కూడా ట్రై చేయండి. మీ మెదడుని మరింత ఉత్తేజితంగా యాక్టివ్గా ఉండేలా చేసుకోవడానికి ప్రయత్నించండి. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.